Hi friends, good evening. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు చాలా కోపం మీద ఉన్నాను. మా అమ్మమ్మ ఎక్కడికి పోయిందో తెలియదు, ఇంతవరకు ఇంటికి రాలేదు. అసలు ఫుల్ అంటే ఫుల్ కోపంగా ఉన్నాను. మీరందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగా తిన్నారా? బాగున్నారా? ఈరోజు సండే కదా, బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటా. నాకైతే ఏ ఎంజాయ్మెంట్ లేదు. ఇంట్లో మా అమ్మమ్మ ఇంతవరకు రాలేదు, ఎక్కడికి పోయిందో ఏమో. ఇంకా రాగానే ఫుల్ గొడవ పెట్టుకోవాలి అని అనుకుంటున్నాను.
వెళ్ళింది.
ఎక్కడికి పోయినావు అమ్మా నువ్వు ఇంతసేపు?
ఎక్కడ పోతే ఎందుకమ్మా ఇట్లా తగినవు? మరి ఏం చేయమంటున్నావు? పొద్దు పోతలేదు ఇట్లా కూర్చుంటే.
ఇంట్లో కూర్చుంటే పొద్దుపోట్లేదని ఆడికంటే అడిగిపోతే ఎట్లా?
మరి పోకుంటే ఏం చేయమంటున్నావు? ఊరికే కూర్చొని కూర్చొని ఆశ వస్తుంది.
ఏమి యాష్టకు వస్తుంది? అంత యాష్టకు వచ్చే పని ఏం చేస్తున్నావు నువ్వు ఇంట్లో?
చేస్తే మేము మెచ్చుతారా మీరు? మేము చేసిన పనులు
మెచ్చిన మెచ్చకపోయినా ఈ టైంలో నీకు ఏం పని బయటికి?
ఆశ వస్తుంది. మేము పెద్ద మనుషులతో గాడ గీడ ముచ్చట్లు ఇట్లా అక్క అట్లా అక్క
ఏం ముచ్చట్లమ్మా, పనికి మాలిన ముచ్చట్లు? ఇంటి వ్యవహారాలన్నీ తీసుకెళ్లి బయట పెట్టడానికి కాకపోతే
ఇట్లా అక్క అట్లా అక్క వెనకట ఎట్లుంది, ఇప్పుడు కోడళ్ళు ఎట్లు, కొడుకులు ఎట్లు, మనమరాలు.
ఎందుకంట అవసరమైంది? బయటికి వెళ్ళిన కాడ నుంచి ఆయల్లమ్మ అమల్లమ్మ పుల్లమ్మ అందరు అట్లయింది ఇట్లయింది అని అడగడమే తప్ప ఎందుకు ఆ అరుగుల కాడ ఆ కాడ ఈమె కాడ మాట్లాడడం దేనికి?
మాకు ఉండబుద్ధి కాదు, ఇంట్లో కూర్చోబుద్ధి కాదు.
ఊరిక పోతున్నప్పుడల్లా వస్తున్నప్పుడల్లా ఇగో వాళ్ళ అమ్మమ్మ ఇట్లా చెప్పిందంట అట్లా చెప్పిందంట, ఏం పోరి మీ అమ్మమ్మని సరిగ్గా చూడట్లేదంట అని ఆ ఎల్లమ్మ పిలిచి అడిగే నన్ను. ఎందుకంటే అంతగానో
ఏం చెప్తున్నా నేను?
ఇంత ఎండలో ఎండ ఎట్లా ఉంది చెప్పినవని అడిగింది ఆమె నాతోటి.
ఏమన్నా చెప్పినా ఎవరికన్నా? నేను ఏం చెప్పలే.
ఏం చెప్పకపోతే మరి ఆమె నన్ను ఎట్లా అడిగింది?
చెప్పిందేమో మరిగా.
నువ్వే
బాగా మీ కొడుకులే ముసల్దాన కూర్చో అంటారు. ఏందమ్మా ఇట్లా మీరు ఎక్కడ మాట్లాడ
అట్లా కాదు, నిన్ను బయటికి వెళ్ళొద్దు అని చెప్పిన, ఎందుకు వెళ్ళినావు, ఎండ ఎక్కువ ఉంది అని చెప్తున్నా.
అట్లా అంటున్నావు.
తిండి తినకుండా తిండి తిప్పలని లేకుండా ఎవరు తిరగమంటారు బయట నిన్ను?
ఇక మరి తిరుగుమంటే ఇట్లా కూర్చోబుద్ధి కాదు. చేసిన పానాలు మాకు అమ్మతోటి ఈ అమ్మతోటి ఆ పని.
ముచ్చట్లాడితే ఏమన్నా వస్తుందా? ఇంటి ఈగరం తీసుకెళ్లి బయట పెట్టినట్టే ఉంది ఎవరు.
ఇక ఏం చేయమంటున్నావు మరి? ఇట్లా తగ్గినావు మంచిగా పడి.
మనిషి ఎమ్మడి నీ ఎమ్మడి తలవకపోతే ఊరు పోయి బయట తిరిగే వాళ్ళు ఎమ్మడి తలగల?
ఇక మరి ఉండబుద్ధి కాకపోయా బిడ్డ, మరి పోయినావు అట్లా పోయి.
అబ్బా దేవుడా, నేను నీ మంచిగా చెప్తున్నా, నీ మంచిగా చెప్తున్నా. తిండి తిప్పలు లేకుండా ఏడబోయి తిరిగి వస్తున్నావు ఆమె కాడ.
పట్టదా చేసిన పానమా, ఆ పని ఈ పని చేసిన వాళ్ళం అయితే బిడ్డ మరి. పోయినావా అని అంటున్నావు.
పోయినవా అని అంటే పో, నువ్వు కాదని నాన్న, నువ్వు ఈ ఇయర్ వరకు ఉంటే ఎట్లా చెప్పు? తినాలి కదా.
ఇక మరి
బయట అమ్మలక్కలు పెట్టిర్రా తిండి చెప్పు నాకు అది చెప్పు.
పెడతారు బిడ్డ, ఇప్పుడు ఎవరు పెట్టరు.
మరి ఏమన్నా కడుపు నిండిందా, కాలుకు వచ్చిందా, కంటికి వచ్చిందా, దేనికి వచ్చింది ఇంతసేపు పోతివి?
అవును బిడ్డ.
ఇప్పుడు నా ఫికర్ అంతా ఏంది? ఇంతసేపు ఏ తిండి లేదు తిప్పలు లేదు అని ఇంట్లో ఆయనతోటి కూడా గొడవ పెట్టుకుంటే నేను ఏడిపోయిందో పోయి గట్ల పోయి చూసిరా పోయా అని చెప్పిన ఆయనకి. ఆయనేమో అదంతా పోయి తిరిగి వచ్చిండు, ఆమె ఏ ఇంట్లో చేరిందో అని అన్నాడు.
ఇంట్లో కూర్చున్న బిడ్డ.
మరి నాకేం తెలుసు ఏ ఇంట్లో కూర్చున్నావు అనేది? ఆయనకు తెలీదు, నాకు తెలీదు. ఎక్కడైనా ఎతకాలి.
ఆమె చిన్నప్పటి నుంచి మంచిగా మాట్లాడుకునేది.
ఆమె తిండి పెట్టిందా?
ఆయనను కూడా పంపించిన.
పంపిస్తే ఏమన్నా చిన్నపిల్లనా బుడ్డ పిల్లనా?
చిన్న పిల్లవి బుడ్డ పిల్లవి అని కాదు, లేవలేని దానివి ఒక్కడ కూర్చుంటే లేవలేవు, లేస్తే కూర్చోలేవు అని నేను పంపించిన.
ఆ, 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 పంపిస్తే మరి చిన్న పిల్లలని నాకు తిరిగిందాని కానా, చేసిందాని కానా, సంసారం చేయలేదా నేను ఇప్పటిదాకా? భయం అవుతుంది నీకు?
అన్ని చేసినావు అమ్మా నువ్వు, అన్ని చేసినావు, అన్ని ఎరుకున్నా ఆమెవే కాదని నేను అనట్లే.
ఆ, ఆ, ఆ.
తిండి తినలేదు అని నా బాధ అంతే.
అబ్బాయి నువ్వు ఎక్కడెక్కడ తిరిగొచ్చినావు నా కొరకు? తోలిచ్చిందటగా.
తోలిచ్చిన మరి ఏం చేయాలి?
ఆ, తోలిస్తే మరి నేను నాకు బుద్ధి లేదా, నాకు తెలివి లేదా, తిరిగి వచ్చిన మరి? నువ్వెందుకు బాధపడుతున్నావు?
తిరిగినావు తిరిగినావు కాదని నేను అనట్లే.
ఆ, తింటే అవును ఉన్నాయి మరి.
తిన్నావా ఏమన్నా? ఎండలు ఎట్లున్నాయి? భయంకరంగా ఉన్నాయి కదా. ఏమన్నా అయితే నేను బాధపడతానా, ఎల్లమ్మ మల్లమ్మ పుల్లమ్మ బాధపడుతుందా?
ఆ, ఏం బాధపడరు, పడరు.
ఎవరు బాధపడతారు? ఇప్పుడు ఆడ పడతావు, ఎవరు లేపుకు రావాలి?
ఆ, నువ్వే.
నేనే కదా.
అవును, రా రాదు.
ఆమె అయితే వచ్చి లేపదు కదా. నువ్వు ఆడ పడ్డావనుకో, ఆమె వచ్చి ఏం చెప్తా ఉందా అట్లే, నేను ఉందా నువ్వు ముందు చెప్పు.
ఆ, నేను పోతే నీకేం, నేను ఆగమైపోతున్నానా? నా ఇంట తాగినావు, నేను బుడ్డ పిల్లనా, సంసారం చేయలేదా?
దేవుడా, నా వల్ల కాదు, ఇంకా నీ ఇష్టం తల్లి, ఏడన్నా తిరుగు, నాకు తెలీదు.
ఆ, ఆ, వస్తా కదా నేను పోతే.
నువ్వు సరే వచ్చినప్పుడే తిను.
ఆ,
ఇంతకు తిన్నావా లేదా అది చెప్పు నాకు.
తిన్నవా లేదా అంటే ఏం చేస్తా మరిగా? ముచ్చట మీద పడ్డా
అయితే ఇంకా నేను తిండి కూడా పెట్టనులే, వద్దులే, వదిలేసే. ఆడనే తినేసి రప్ప, ముచ్చట్లతోటి కడుపు నింపుకోండి రా.
ఏడా? ఓయమ్మో, నేను పోయినందుకా నేను ఈ పరీక్ష నాకు.
పరీక్ష కాదు, పోయిన కాడ ముచ్చట్లతోటి కడుపు నింపుకోండి రా, తినవాకు అంటున్నా.
ఆ, ఆ, తినవకంటే ఏమన్నమాట?
మరి ఇంకేం చేస్తావు? ఈ టైం ఏమైతుంది ఇప్పుడు?
ఎంత అయింది?
4 అవుతుంది టైం. ఇప్పుడు వరకు అన్నం తినకపోతే ఎట్లుంటది చెప్పు?
మాట్లాడుతా మాట్లాడితే ఇక అన్ని ఏం పని ఉంది అన్నట్టు కూర్చున్నా.
ఇంకా అన్నం కూడా పెట్టను, నీ ఇష్టం, ఇంకా ఆడే పోయి తిని రాకు.
ఆ, పెట్టకు మరి.
ఎందుకు మాట్లాడడం వేస్ట్ కదా, నీ ఇష్టం, ఇంకా వదిలేసుకో, నన్ను వదిలే, ఇంకా ఊరికెందుకు?
ఆ, ఏమో అమ్మా నువ్వు ఎక్కడ మాట్లాడుతున్నావు, పెట్టాలి ఇంకా అన్నం పెట్టకు, ఎవరు పెడతారు నాకు? నువ్వు పెట్టకుంటే ఆ పెట్టనుకుంటా ఏం చేస్తా మరి?
ఏమో నాకు తెలీదు.
ఇక పెట్టను అంటుంది, పోయినా అందుకు పోయినావు పోయినావు అని అంటున్నావు. ఏదో పెద్ద పానము ముందు చేసిన వాళ్ళము పోయి తిరగ బుద్ధి అవుతుంది, ఆడ మాట్లాడ బుద్ధి అవుతుంది, ఆడ కూర్చో బుద్ధి అవుతుంది మాకు.
నువ్వు తిరుగు, మాట్లాడు, వద్దనట్లేదు.
ఆ,
టైంకి కొంచెం కడుపు గంజేసుకుంటే మంచిది అని నేను చెప్తున్నా అంతే, ఇంకేం లేదు. నీ కడుపు గురించి నేను ఆలోచిస్తున్నా, నువ్వు నా గురించి ఏం ఆలోచిస్తున్నావు? నేను గొడవాడుతున్నా అనేది నువ్వు చూస్తున్నావు, కానీ నీ కడుపు గురించి నేను ఆలోచిస్తున్నా.
ఆ.
అక్కడ నీకేమర్థమైంది మరి?
ఏం అర్థమయ్యింది? ఇక అయితే ఇక మరి నా పిల్ల నన్నే బదిలాడుతుంది కదా, నా మంచి కొరకే మాట్లాడలేవు కదా. సరే తీయక మరి, ఇక ఫోన్ తీయి.
ఏమో నేను నీతో మాట్లాడను తల్లి, అసలు ఇంకా నాకు అనవసరం,
ఆ. ఏం ఫోన్ తీయి బిడ్డగా, మరి ఆకలి అవుతుంది.
నాకు తెలీదు. ఆడే పోయి పుల్లమ్మ కడ పోయి తిండిరాపో, నాకు తెలీదు.
ఇవాళ వాళ్ళు పెడతారు, రేపు తెప్పేస్తారు మళ్ళా.
మరి అట్లాంటప్పుడు ఎందుకు పోతు కూర్చుంటున్నావు? వద్దు, ఆపేయి.
ఇక ఏదో అమ్మా తెలియక పోయింది, ఇక మళ్ళీ ఫోన్ తీయి బిడ్డ, మళ్ళీ ఫోన్ తీయి.
ఏదో సరే బిడ్డ మరి ఇక పోయినా ఏదో మాట్లాడదామని పోయినా, ఇక నీతోటి నాకెందుకు గొడవ కానీ ఆకలి అవుతుంది బిడ్డ, అన్నం పెట్టిగా సారీ ఇక తప్ప అయింది బిడ్డ, ఇక పెట్టు, ఆకలి అవుతుంది.
ఎన్నిసార్లు ఈ మాట అన్నావు?
ఆ?
ఎన్నిసార్లు అన్నావు?
ఇక మా అన్న ఇక ఇప్పుడు సాది ఇవాళకి లాస్ట్.
చాలు, డన్.
సరే బిడ్డ, సారీ, తప్ప అయ్యింది. ఇక ఫోన్ ఇప్పుడు సంది ఆకలి ఎస్సు అవుతుంది బిడ్డ నాకు.
నాకు తెలియదు.
మళ్ళీ ఎస్సు ఆకలి అవుతుంది, పెట్టు మా అమ్మ కానీ. ఇక పోను.
నీతోటి నాకు సాలదు ఇక.
తెలిసో తెలియకపోయినా కానీ ఇప్పుడు సంది పోను బిడ్డ, మా అమ్మ కానీ పెట్టు బిడ్డ, ఆకలి అవుతుంది ఇక నేను.
సరేలే, మన భాగవతం మొత్తం అక్కడ చూస్తున్నారు, వాళ్ళందరికి కూడా చెప్పు.
ఓమ్మ సరే అమ్మా, ఓయ్యా. సరే నేను రానిగా, ఏం మా కోడలికి అట్లా అన్నది, మీ అత్త ఇట్లా అన్నది అని చెప్పకుర్రు అయ్యా అమ్మ, అక్కలార చెల్లెళ్ళారా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మా అమ్మమ్మ భాగవతం. ఈ విధంగా నేను మంచి చెప్తే చెడు వస్తుంది. ఇక అసలు మంచే చెప్పకూడదు, మంచే చెప్పకూడదు. ఇంకా ఏమన్నా పెద్దామ కదా, ఆకలి అయింది, వచ్చింది ఇంటికి, కొంచెం అన్నం పెడదాం. సరేనా అమ్మమ్మ? సరే తిను, ఇంకా పోవద్దు, సరేనా?
ఏం పోనమ్మా.
సరే, మన ఫ్రెండ్స్ అందరికీ బాయ్ అని చెప్పు.
Bye, good night.